హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వీడియో ఏం చేస్తున్నానంటే, మా మొక్కజొన్న చేనుకు కోతులు బాగా ప్రాబ్లం చేస్తున్నాయి. వాటి కోసమని నేను ఏం చేస్తున్నానంటే, ఒకటి సోలార్ ఫెన్సింగ్ తెచ్చిన. ఇక వాళ్ళకే ఫిట్ చేయమని వాళ్ళ దగ్గర మెటీరియల్ తెమ్మంటే వాళ్ళు చెప్పే ఖర్చు నా బడ్జెట్ కంటే చాలా ఎక్కువ ఉన్నది. ఇలా కాదని నేను ఏం చేసినానంటే, స్క్రాప్ షాప్కి వెళ్ళి పాత ఇనుప దుకాణాల్లో ఏమైనా మనకు పనికొచ్చేటి మనం తయారు చేయగలుగుతాం అన్నట్టు నేను వెళ్ళి చూశాను. అక్కడ నాకు ఒకటి నేమ్ బోర్డు కనబడ్డది. ఆ నేమ్ బోర్డును తూకా లెక్క తీసుకున్న, కేజీ యాభై రూపాయలతోటి ఇచ్చిండు. అది పది కేజీలు ఉన్నది. దాన్ని తీసుకొని ఇంటికి వచ్చి మా ఫ్రెండ్ దగ్గర వెల్డింగ్ మిషన్ ఉంటే అది అడుక్కొచ్చిన. అది తీసుకొచ్చి నేనే ఇక నా ఓన్గా, మనకెవరు గురువు లేరు, ఇక మనమే తెలిసి తెలవక ఏదో ఒకటి చేసి మన ఆలోచన ప్రకారం నా ఆలోచన ప్రకారం ఒక ఫ్రేమ్ లాంటివి తయారు చేద్దామని ఇలా చేశాను. అది లాస్ట్కు అది పర్లేదు, సక్సెస్ అయింది. కావాలంటే మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే, ఖర్చులో తక్కువ కావాలనుకుంటే ఎట్లా అంటే మనకు వచ్చేటి కొన్ని పాత ఇనుప సామాను దుకాణాల్లో ఉంటవి, వాటి ద్వారా చేసుకోవచ్చు. నేనైతే అలాగే చేశాను. తీసుకుపోయి ఫిట్ చేసిన అది కూడా వీడియో మీకు పెడతా. ప్రస్తుతానికి ఏంటంటే ఇది ఒకటి ఎలా చేసినా ఏం చేసినా అనేది మీకు షాంపిల్. నేనైతే ఇంతకుముందు వెల్డింగ్ వర్క్ చేయలేదు, ఎక్కడ పోయి నేర్చుకోలేదు. ఓన్గా నేను చేయాలనుకున్నా అంటే మనకు కొంచెం ఇంట్రెస్ట్ ఇలాంటి ప్రయోగాలు చేయాలన్నా ఏమైనా చేయాలన్నా దాని ద్వారానే కొంచెం ట్రై చేసా. ఫస్ట్ అది చేసినా కాబట్టి కొంచెం అది సక్సెస్ అయింది. మీలో ఎవరైనా సోలార్ ఫెన్సింగ్ పెట్టాలనుకుంటే కూడా డైరెక్ట్ ఆ కంపెనీ వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్పే ఖర్చు చాలా వస్తుంది. నేను ఒక డీలర్ తోటి మాట్లాడుకొని ఓన్లీ మెషిన్ తీసుకున్నా, బ్యాటరీ కూడా బయట తీసుకున్నా. ఇక వైర్లు అంటారా, జే వైర్ లాంటిది నేను అవి కూడా స్క్రాప్ షాప్ నుంచి తీసుకొచ్చిన. అది అటు ఇటు చేసి మా షాపు మా చినకాడికి చుట్టూ సన్న వైర్ ఉండే దాంతో చుట్టి నా బడ్జెట్లో వచ్చేటట్టు నేను చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా అచ్చి పచ్చి వెల్డింగ్ షాప్ అన్నట్టు నాది. ఏదో ఒకటి మనకు కావాల్సినప్పుడు కొంచెం సహాయం చేసిర్రు, వెల్డింగ్ మిషన్ కానీ ఆ షాప్ అతను కూడా కొంచెం అది నెంబరు ప్లేట్ది ఇవ్వనన్నాడు. ఇట్లా నేను కొత్త వ్యవసాయం చేస్తున్నా, కొంచెం నాకు కొంచెం కోతులతోటి ప్రాబ్లం ఉంది ఇవ్వరా అంటే కొంచెం ఆయన కూడా సరేలే తీసుకువెళ్ళని ఇచ్చేసిండు. చూసిరా ఫ్రెండ్స్, ఇది సోలార్ ఫ్రేమ్. నేను నా ఓన్గా నేను ప్లాన్ చేసిన, ఒక పక్క ప్లేట్ రావాలి, ఇంకో పక్క మెషిన్ ఉంటుంది కదా సిస్టమ్, ఆ సిస్టమ్ పెట్టాలి, దాని పక్కన బ్యాటరీ, అలా అందాజ నేను తయారు చేసుకున్నా. ఏమన్నా మీకు ఇందులో ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. మనం ఏదో పెద్ద చేసినా నా వర్క్ అయితే నా బడ్జెట్లో నాకు అటు ఇటు దానికి ఫ్రేమ్కి ఒక వెయ్యి రూపాయలు అయింది. అలా చేయడం ద్వారా పూర్తిగా ఒక రెండు వేలలో అయిపోయింది. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.